అందరికీ నమస్తే. ఈరోజు దీపావళి పర్వదినం రోజున చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా మనమైతే దీపావళి పర్వదినాన్ని జరుపుకుంటాం. ఇక దీపావళి పర్వదినం రోజున తెలుగు ప్రజలు అంటే గత 4 రోజులుగా చూస్తున్న ఈ రియాజ్ వ్యవహారానికి ఈరోజు అయితే పులి స్టాప్ పడింది. కరుడుగట్టిన నేరస్తుడు, రౌడీ షీటర్, క్రిమినల్ అయిన రియాజ్కి సంబంధించి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలోనే పోలీసులు ఎన్కౌంటర్ చేసినట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి DGPShivdharReddy కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న కానిస్టేబుల్, ఏఆర్ కానిస్టేబుల్పై తిరగబడి రివాల్వర్ తీసుకుంటున్న సమయంలో వెంటనే అప్రమత్తమై అక్కడ ఉన్న సెక్యూరిటీ కానిస్టేబుల్స్ అందరూ కూడా ఆయనపై బుల్లెట్ల వర్షం కురిపించారు. అదే సమయంలో ఆ సమయంలో బుల్లెట్ల వర్షం కురిపించి ఎన్కౌంటర్ చేయకపోతే కనుక ఆయన అమాయకులైన అంటే ఆసుపత్రిలో ఉన్న అమాయక ప్రజల్లో ఎందరో ప్రాణాలను తీసే అవకాశం ఉంది కనుక వెంటనే పోలీసులు రియాక్ట్ అయ్యి అక్కడ ఎన్కౌంటర్ చేయడం జరిగింది అని కూడా రాష్ట్ర DGPShivdharReddy కూడా ఈ కేసుపై క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక రియాజ్ విషయానికి వస్తే రియాజ్ కరడుగట్టిన నేరస్తుడిగా చెప్తున్నారు. ఆయన గతంలో దొంగ అంటే బుల్లెట్ బైకుల్ని దొంగతనం చేసి బుల్లెట్ బైకుని విడిభాగాలుగా మార్చి అవి మహారాష్ట్రలో ఆయన అమ్ముతారనే విషయం అయితే తెలుస్తుంది. ఇక అలాగే ఈ బుల్లెట్ బైకుల దొంగతనమే కాకుండా ఆయనపై వివిధ కేసులు కూడా గతంలో ఆయనపై ఉన్నాయని ఆయన పలు సందర్భాల్లో బెయిల్పై కూడా బయటికి వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన వయసు వచ్చేసి 24 సంవత్సరాలుగా అయితే చెప్తున్నారు. వయసు చూస్తే చిన్నగానే ఉంది కానీ అతని నేర చరిత్ర మాత్రం చాలా పెద్దగా ఉన్నట్టుగా కూడా అక్కడి ప్రజలు అలాగే పోలీసులు కూడా చెప్తున్నారు. బుల్లెట్ బైక్ దొంగతనాలకు సంబంధించిన కేసుపై విచారించడానికని చెప్పేసి ఆయన్ని మొన్న 3 రోజుల క్రితమే నిజామాబాద్ పోలీస్ స్టేషన్కి తరలించే ప్రయత్నంలో అక్కడి కానిస్టేబుల్ ఈ రియాజ్ను తీసుకొని వెళ్తుండగా, బైక్పై తీసుకొని వెళ్తుండగా వెనుక నుంచి ఈ రియాజ్ అతి కిరాతకంగా అక్కడి ఇతను తీసుకువెళ్తున్న కానిస్టేబుల్ని ప్రమోద్ని అతి కిరాతకంగా పొడిచి అక్కడే చంపివేసి ఆయన పారిపోవడం జరిగింది. దీనితో ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కేసు అయితే చాలా సంచలనాలే రేపిందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఇక దీనితో వెంటనే రాష్ట్ర DGPShivdharReddy అలాగే నిజామాబాద్ సిపి కూడా తక్షణమే స్పందించడం అయితే జరిగింది. వీరు వెంటనే సీరియస్ యాక్షన్ తీసుకోవాలి, అతను ఎక్కడున్నా కానీ పట్టుకోవాలని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేయడంతో వారు 9 బృందాలుగా ఏర్పడి 2 రోజులుగా గాలించడం అయితే జరిగింది. నిన్న ఈ రియాజ్ని పట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా నిన్ననే ఇతను ఎన్కౌంటర్ కూడా అయ్యాడు అని చెప్పేసి ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. కానీ వెంటనే నిజామాబాద్ సిపి కూడా దానిపై క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. నిన్న అలాంటి ఎన్కౌంటర్ ఏం జరగలేదు, రియాజ్ని మేము క్షేమంగానే పట్టుకున్నాం, కొన్ని కొన్ని గాయాలైతే అయ్యాయి, అందుకోసమే ఆయన్ని మేము ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చేర్పించడం జరిగింది అంటూ నిన్న నిజామాబాద్ సిపి కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మన దగ్గర అయితే రెడీగా ఉంది. ఒకసారి ఆ వీడియోను కూడా మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న పోలీసులు పట్టుకున్న సమయంలో ఈ సమయంలోనే ఇక్కడ ఎన్కౌంటర్ జరిగిందని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు జరిగింది. కానీ నిన్న క్షేమంగానే రియాజ్ని పట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ కొద్దిగా ఈ తోపులాటలో కొద్దిగా రియాజ్కి అయితే గాయాలైనట్టు తెలిసింది. గాయాలు కావడంతో ఆయన నిన్న ప్రభుత్వ ఆసుపత్రికి అయితే ఆ పోలీసులు తీసుకువెళ్ళడం జరిగింది. ఈరోజు ఉదయం వరకు కూడా నిన్నటి నుంచి కూడా చికిత్స నడిచింది. మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఆయనపై చికిత్స నడిచింది. ఇక కానీ ఎవరు ఊహించని విధంగా ఆయన రూమ్లో బాత్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పేసి వెళ్ళి బాత్రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడి ఏఆర్ కానిస్టేబుల్పై వెంటనే తిరగబడి ఆయన గన్ను గుంజుకొని ఫైరింగ్ చేస్తున్న సమయంలో వెంటనే పక్కనే ఉన్న మరొక కానిస్టేబుల్స్ ఈయనపై బుల్లెట్ల వర్షం కురిపించి అక్కడికక్కడే ఆయన్ని హతమార్చినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. DGPShivdharReddy గారు కూడా స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఆ సమయంలో పోలీసులు స్పందించకపోతే మాత్రం చాలామంది అమాయకుల ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చేది కనుక ఆ సమయంలో మా పోలీసులు అయితే స్పందించి వెంటనే ఆయనపై ఫైరింగ్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా DGPShivdharReddy అయితే చెప్పడం జరిగింది. ఇక నిజామాబాద్ సిపి కూడా వెంటనే ఈ న్యూస్ తెలిసిన వెంటనే అక్కడి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ వివరాలు సేకరిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దీపావళి పర్వదినం రోజున ఒక కరడుగట్టిన క్రిమినల్ రౌడీ షీటర్ రియాజ్ని పోలీసులు హతమార్చడంతో నిజామాబాద్ ప్రజలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు సంబరాలు చేసుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా మొన్న చనిపోయిన ప్రమోద్ కానిస్టేబుల్ ప్రమోద్కు సంబంధించి చనిపోవడంతో వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ న్యూస్ అంటే రియాజ్ అనే ఈ రౌడీ షీటర్ చనిపోయారనే న్యూస్ తెలవడంతో వారు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకొక వైపు DGPShivdharReddy కూడా ఈ ప్రమోద్ సంబంధించి ఆయన మరణానికి సంబంధించి ఆయన స్పందించడం జరిగింది. ఇది చాలా తీరని లోటు, పోలీసు శాఖలో ఇటువంటివి జరగడం చాలా తీవ్ర అన్యాయం అంటూ కూడా ఆయనకు కూడా స్పెషల్ ఎక్స్గ్రేషియాను కూడా ప్రకటించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దీపావళి పర్వదినం రోజున చెడుపై మంచి గెలిచిన విజయానికి ప్రతీకగా జరుపుకునే దీపావళి పండుగ రోజున కరడుగట్టిన నేరస్తుడు, క్రిమినల్ రౌడీ షీటర్ అయిన RiyazEncounter జరిగినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా గత 4 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా హల్చల్ సృష్టిస్తున్న ఈ కేసులో ఈరోజు దీపావళి పండుగ రోజున ఒక ముగింపు పలికినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దీనికి సంబంధించి DGPShivdharReddy కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్ ప్రమోద్కి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఈ న్యూస్ తెలిసిన వెంటనే చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడా ఈ దీపావళి పండుగ రోజున, అంటే చెడుపై మంచి గెలిచిన ఈ రోజున ఒక కరడుగట్టిన నేరస్తుడు, క్రిమినల్ అయిన ఈ రియాజ్, రౌడీ షీటర్ అయిన ఈ రియాజ్ చనిపోవడం చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా నిజామాబాద్ ప్రజలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది దీపావళిని మరింత ఎక్కువగా సంబరాలు చేసుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది రియాజ్కు సంబంధించిన న్యూస్. ఇక దీనికి సంబంధించి డీజీపీ కానీ నిజామాబాద్ సిపి కానీ ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ ఈరోజు పండుగ కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ అయితే నిర్వహించలేదు. మరి దీనికి సంబంధించి ఈ ఎన్కౌంటర్ ఎలా జరిగింది పూర్తి వివరాలు, ఆయన పోస్ట్ మార్టం సంబంధించిన విషయాలు కూడా మనకి రేపు డీజీపీ కానీ నిజామాబాద్ సిపి కానీ ప్రెస్ మీట్ పెట్టి వివరించే అవకాశాలు కూడా ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఈ దీపావళి పండుగ రోజున, అంటే చెడుపై మంచి గెలిచిన ఈ రోజున ఒక కరడుగట్టిన నేరస్తుడు, క్రిమినల్ అయిన ఈ రియాజ్, రౌడీ షీటర్ అయిన ఈ రియాజ్ చనిపోవడం చాలా ఆనందంగా ఉంది అంటూ కూడా నిజామాబాద్ ప్రజలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది దీపావళిని మరింత ఎక్కువగా సంబరాలు చేసుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది రియాజ్కు సంబంధించిన న్యూస్.